నమస్తే అందరికీ. ఈ అధ్యాయం వినడానికి వచ్చిన మీ అందరూ ధన్యులు. ఎందుకో తెలుసా? బాబా బోధ చేసిన జ్ఞాన రహస్యాలను తెలుసుకునే అవకాశం కలిగినందుకు. మన సుఖ దుఃఖాలకు అసలు కారణమేంటి? ఆధ్యాత్మిక ఉన్నతికి గురువు ఎంత అవసరం? బాబా స్వయంగా తెలిపారు. మనకు రాబోయే కష్టాలను బాబా ముందుగానే తెలుసుకొని ఎలా వాటిని నామమాత్రం చేస్తారు? ఇంకా అనేక గొప్ప విషయాలను ఈ అధ్యాయంలో తెలుసుకోబోతున్నాం. వింటున్న దాన్ని దృశ్య రూపంలో ఊహించుకుంటూ మన మనస్సును లగ్నం చేసి బాబా ఇచ్చే సందేశాన్ని చక్కగా అర్థం చేసుకుందాం. అలాగే ఈ అధ్యాయాన్ని వినేటప్పుడు మీకు కలిగిన అనుభూతిని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. బాబా మన ఎదురుగా ఉన్నారని భావన చేసి ఈ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. ముందుగా గురువు యొక్క అవసరాన్ని గురించి తెలుసుకుందాం. ఏ యుగంలో అయినా గురువు యొక్క అవసరం ఆధ్యాత్మికంగా చాలా ఉంటుంది. దైవస్వరూపులైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా గురువుల వద్ద విద్యను ఆర్జించక తప్పలేదు. ఎంత ఉన్నత కులస్తుడైనా, ధనవంతుడైనా, గుణవంతుడైనా, బలవంతుడైనా, పండితుడైనా ఆధ్యాత్మికంగా గురువు లేకపోతే ముందుకు సాగలేడు. కేవలం పుస్తక జ్ఞానం వలన దైవాన్ని పొందే దారి దొరకదు. మనకు తెలియని అడవి దారిలో మార్గనిర్దేశకుని వలె సద్గురువు మనకు ఉపయోగపడతాడు. ఈ విషయాన్ని సాయి మాటల్లోనే తెలుసుకుందాం. ఒకసారి దీక్షిత్ బాబా దగ్గరకు వచ్చి షిరిడి నుంచి వెళ్ళవచ్చునా అని అడిగాను. బాబా వెళ్ళమని జవాబిచ్చెను. ప్రక్కనే ఎవరో ఎక్కడికి అని ప్రశ్నించిరి. అప్పుడు బాబా, చాలా పైకి ప్రయాణము, అక్కడకు చేరుటకు అనేక మార్గములు కలవు. షిరిడి నుంచి కూడా ఒక మార్గం ఉన్నది. ఈ మార్గంలో ప్రయాణము కష్టతరమైనది. దారిలోని అడవిలో పులులు, తోడేళ్లు ఉన్నవి. మార్గదర్శకుని వెంట తీసుకుని పోయినచో అతడు తిన్నగా గమ్యస్థానమును చేర్చును. పులులు, క్రూర జంతువులు గోతుల బారి నుంచి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవిలోని క్రూర మృగములచే చంపబడవచ్చును, లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును. పరమార్థము కేవలం గురుబోధ వలననే చిక్కును. బాబా యొక్క ఈ బోధలోని సారాంశం, సంసారమనే ఈ జీవిత చక్రం దారి తెలియని కీకరారణ్యం లాంటిది. ఈర్ష్య, స్వార్థం, అసూయ అనే క్రూర జంతువులు ఈ అడవిలో పొంచి ఉంటాయి. ఏ క్షణాన్న వాటిని మనం బలి అవుతామో తెలియదు. ఈ దుర్గుణాలకు దూరంగా ఉంటూ ప్రయాణం ముందుకు సాగాలంటే సద్గురువు సహాయం చాలా అవసరం. కేవలం భౌతికవాదంలో పూర్తిగా ఇరుక్కుపోయి ధనానికి, సుఖాలకే పరిమితమై ఈనాటి మానవులందరినీ జ్ఞాన మార్గానికి మార్చి ముక్తిదారిని చూపించడానికి కైలాసాన్ని వదిలి వచ్చిన పరమశివుని గురు రూపమే షిరిడి సాయిబాబా. ఈ సద్గురుని పొందడానికి పెద్ద కష్టపడాల్సిన పని లేదు. నీవు నా వైపు చూస్తే చాలు, నేను నీ వైపు చూస్తానన్నారు. నీవు నా వైపు ఒక అడుగు వేస్తే చాలు, నేను నీ వైపు 10 అడుగులు నడిచి నీ ముందుకు వస్తానన్నారు.
నా సలహాని కానీ సహాయాన్ని కానీ కోరినా తక్షణమే నీకు ఇస్తానని వాగ్దానం చేశారు సాయి. శరీరాన్ని వదిలిన తర్వాత కూడా మన కోసం ఇంకా ఈ భూమి మీదే గురు రూపంలో నిలిచిపోయారు శ్రీ షిరిడి సాయిబాబా. అలాంటి ఆ మహానీయుని పాఠకులైన సాయి భక్తులంతా ఈ క్షణాన్ని నుంచే తన సద్గురువుగా భావించండి. ఈ సద్గురువు సర్వదేవతా స్వరూపుడు. ఈయనే సృష్టి స్థితి లయకారకుడు. ఈ సమర్థుడైన సద్గురువు పాదాలపై మన ధన మన ప్రాణాలను సమర్పించి ఈ మానవ జన్మ చరితార్థం చేసుకుందాం. మన కష్ట సుఖాలకు కారణమేంటో ఈశావాసోపనిషత్తు ద్వారా తెలుసుకుందాం. దాసగణు ఈశావాసోపనిషత్తు యొక్క సారాంశమును గ్రహించలేకపోయి ఎంతోమందిని ఆశ్రయించగా వారు కూడా ఆయనకు అర్థమయ్యే విధంగా సారాంశాన్ని సరిగా అన్వయించి చెప్పలేకపోయారు. ఈ విషయంలో బాబా యొక్క సహాయాన్ని అర్థించాలని నిర్ణయించుకుని షిరిడి వెళ్ళి బాబాను అడుగుతారు. సాయి తన్ను ఆశీర్వదించి, దీన్ని గురించి నీవేమీ తొందరపడవద్దు. నీ తిరుగు ప్రయాణంలో నీవు కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటికి వెళ్ళినప్పుడు అతని పనిపిల్ల ఈ సందేశాన్ని తీర్చును అని చెబుతారు. గొప్ప గొప్ప పండితులకే అసాధ్యమైన ఈ పని భాష కూడా సరిగా రాని ఆ పనిపిల్ల వల్ల అవుతుందా అని అక్కడ వారంతా సందేహించినా దాసగణు మాత్రం బాబా వాక్కులను బ్రహ్మవాక్కుగానే విశ్వసించెను. తిరుగు ప్రయాణంలో అతడు కాకా దీక్షిత్ ఇంట్లో బస చేసెను. వారి చిన్న పనిపిల్ల మధురంగా పాడుతూ చిరిగిపోయిన గుడ్డలను కట్టుకొని పాత్రలు తోముచుండెను. ఆమె నిరుపేద అయినా సంతోషభావంలో ఉండడం చూసి దాసగణు ఎంతో సంతోషిస్తాడు. తన మిత్రుడు ప్రధాన్ ద్వారా మంచి చీరను ఆమెకు బహుకరిస్తాడు. ఆ చీర కట్టుకొని ఆమె పరవశిస్తూ తోటి పిల్లలతో ఆడుతూ నాట్యం చేస్తుంది. మరుసటి రోజు ఆ కొత్త చీరను పెట్టెలో దాచుకొని మామూలు చింకి గుడ్డలు కట్టుకున్న నిన్న కొత్త చీర కట్టుకున్న ఆనందాన్ని అలాగే అనుభవిస్తూ ఉంటుంది. చింకి బట్టలు కట్టుకున్న విచారం కానీ నిరాశ కానీ ఆమెలో కనిపించవు. కాబట్టి కష్టసుఖములు మన మనోభావాలపైననే ఉన్నవి కానీ బాహ్యంగా బయట లేవు అనే ఈశావాసోపనిషత్తులోని రహస్యాన్ని సూక్ష్మంగా గ్రహించగలిగాడు దాసగణు. ఈశావాద్యం మిదం జగత్. ఈ జగత్తులోని ప్రతి వస్తువు ఈశ్వరుని సృష్టి. అందులో నీ మనోభావాన్ని బట్టి ఒకటి నీ దగ్గర ఉంటే సుఖపడుతున్నావు, అది లేకపోతే బాధపడుతున్నావు. సుఖ దుఃఖాలకు మూలం మనస్సు కానీ ఈశ్వరుడు కాదు. గౌతమ బుద్ధుడు కూడా బోధి వృక్షం కింద పొందిన జ్ఞానం ఇదే. మనస్సును జయించిన వాడికి సుఖ దుఃఖాలు అంటుకోవు. అతను నిత్యతృప్తుడు, నిత్య సంతోషి. అదే బ్రహ్మానంద స్థితి. పాఠకులైన మనందరం సాయి ఈనాడు శరీరంతో మన మధ్య లేరు కదా, మనకు ఎలా ఆయన జ్ఞానబోధ చేస్తారు అని సందేహించవలసిన పని లేదు. పనిపిల్ల ద్వారా అనుభవపూర్వకంగా దాసగణుకు బోధించినట్లుగానే మనకు కూడా మనం చేసే పనుల ద్వారా, మన చుట్టూ ఉన్న మనుషుల ద్వారానే జ్ఞానాన్ని మనకు హత్తుకునేలా బాబా బోధిస్తారు. దాన్ని సత్యదృష్టితో తెలుసుకునే సూక్ష్మ బుద్ధి మనకు ఉంటే చాలు. మనం సాయికి సర్వస్వ శరణాగతులమైతే ఆ సూక్ష్మ దృష్టిని కూడా ఆయనే ప్రసాదిస్తారు. మనం చేసే ఈ పారాయణలో ఎప్పుడు ఏ విషయాన్ని ఎలా ఎంతవరకు మనం శ్రద్ధగా గ్రహిస్తున్నామో సాయి మన ఎదురుగా ఉండి గ్రహిస్తూనే ఉంటారు. బాబా యందు భక్తి, పారాయణలో శ్రద్ధ కుదిరినప్పుడు విషయం మనసులో చక్కగా ప్రవేశిస్తుంది. అప్పుడు తదనుగుణంగా బాబా తన లీలలను మనకు తప్పక చూపుతారు. కాబట్టి సాయి ప్రేమామృతాన్ని రుచి చూడాలంటే భక్తి శ్రద్ధలతో ఈ పారాయణ చేసి మనకు మనంగా సాధించవలసిందే కానీ ఇంకెవరూ చేయగలిగిన సహాయం కాదు. మనకు రాబోయే కష్టసుఖాలను ముందుగానే తెలుసుకొని వాటిని బాబా ఎలా నామమాత్రం చేస్తారో ఈ బాలాసాహెబ్ మిరీకర్ కథలో చూద్దాం. బాలాసాహెబ్ మిరీకర్ ఒక సమయంలో కోపర్గాంకు తహసీల్దార్గా ఉంటాడు. ఈయన చితలి అనే గ్రామానికి వెళ్తూ దారిలో సాయిని దర్శించి వెళ్దామని వస్తాడు. మసీదులోకి వెళ్ళి బాబాకు నమస్కరించి పక్కనే కూర్చుంటాడు. అప్పుడు బాబా, నీవు ఇప్పుడు కూర్చున్నది ద్వారకామాయి. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఈమె నిరాడంబర భక్తులకు కన్న తల్లి కంటే మిన్న. ఈమె తన ఒడిలో కూర్చున్న నిజ భక్తులను కష్టముల నుండి, ఆదుర్దాల నుండి తప్పించును. ఎవరు ఈమె నీడలో ఆశ్రయిస్తారో వారి కష్టములన్నీ తొలగిపోవును. నీకు పొడవాటి బాబా తెలియనా అంటూ చేతిని పాము పడగవలే పెట్టి చూపి, అది మిక్కిలి భయంకరమైనది, కానీ ద్వారకామాయి తన బిడ్డలను రక్షిస్తూ ఉండగా ఆ సర్పము నిన్నేమీ చేయలేదు అంటారు. కొంతసేపటికి బాలాసాహెబ్ మసీదు నుండి లేచి బయలుదేరుతూ ఉండగా బాబా శ్యామాను పిలిచి బాలాసాహెబ్తో చితలీకి వెళ్ళమని ఆదేశిస్తాడు. కానీ బాలాసాహెబ్ అందుకు అంగీకరించడు. బాబా ఇట్లా అంటారు, అతని మంచిని మనం కోరాము, బ్రహ్మదేవుడు నొసటను రాసిన దాన్ని ఎవరు తప్పించగలరు అంటే శ్యామ తనతో రావడానికి మిరీకర్ అంగీకరిస్తాడు. రాత్రి 9 గంటల ప్రాంతంలో చితలీకి దగ్గరలో గల ఆంజనేయాలయంలో మిరీకర్ శ్యామ బస చేస్తారు. వార్తాపత్రిక చదువుకుంటూ ఉండగా మిరీకర్ అంగవస్త్రంపై ఒక పాము ఎక్కి నిలబడి ఉండటాన్ని శ్యామ గమనిస్తాడు. బాలాసాహెబ్ భయపడతాడు. కొంతసేపటికి నడుం నుంచి సర్పం కిందికి పాకి దిగిపోతుంది. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు పోగై ఆ పామును చంపుతారు. మిరీకర్కు జరగబోయే ఈ పాము గండాన్ని ముందుగానే ఊహించి అభయం ఇచ్చారు బాబా. అంతేకాకుండా తన రక్షణగా శ్యామాను కూడా వెంట పంపుతాడు. ఈ కథ ద్వారా మనం గ్రహించవలసిన నీతి, మనం బాబాను ప్రార్థించి రక్షణ కోరినప్పుడు మనకు రాబోయే కష్ట నష్టాలను, బాధలను ముందుగానే తెలుసుకొని తగిన రక్షణను, ఆశీర్వాదాన్ని మనకు అందించి తన మహిమాన్వితమైన శక్తి ద్వారా వాటి ప్రభావాన్ని చాలా వరకు తగ్గిస్తారు. కర్మఫలం బలీయమైనది కాబట్టి కేవలం నామమాత్రంగానే వాటిని మన చేత అనుభవింపజేస్తారు. ఈ కథలో బాలాసాహెబ్ మిరీకర్కు మామూలుగా పాము గండం ఉండి ఉండవచ్చును. అయితే బాబా యొక్క అమోఘమైన వాక్కుల ఫలితంగా ఆ పాము ఆయన పైకి ఎక్కగలిగినా ఏమీ చేయలేకపోయింది. కాబట్టి సాయిని నమ్ముకున్న తర్వాత తమకేవో మహిమలు, ఆశ్చర్యాలు, అద్భుతాలు జరగలేదని కొందరు భావిస్తూ ఉంటారు.
సాయి తమకు ఏమీ చేయలేదని భావిస్తూ ఉంటారు. కానీ సాయి మనకు రాబోయే కష్టాలను చూడగలరు కాబట్టి వాటి నివారణకు ప్రయత్నిస్తారు. 8వ అధ్యాయంలో శ్యామాను పాము కరిచిన కథలో కూడా శ్యామ వచ్చి బాబాకు విషయాన్ని చెప్పే కాలాన్ని వృధా చేయకుండా పాము విషాన్ని దిగిపోమ్మని బాబా ఆదేశించారు కదా. ఈ కథలోని విశేషాలను బట్టి బాబా యొక్క మాతృప్రేమ తన భక్తుల రక్షణ కొరకు ఎలా ఉపయోగిస్తారో మనం ఊహించుకోవచ్చు. అసలైన అంగవైకల్యం అంటే ఏంటో తెలుసుకుందాం. 1909లో కాకాసాహెబ్ దీక్షిత్ సాయి మహిమలు విని ప్రేరేపితుడై మొదటిసారిగా షిరిడీ వస్తాడు. ఇంగ్లాండ్లో ఉండగా రైలు ప్రమాదంలో కాలు విరిగిన దీక్షిత్ బాబా తన మహిమ ద్వారా కుంటితనాన్ని పోగొడతాడేమోనని ఆశతోనే వస్తాడు. కానీ షిరిడీ చేరి సాయిని దర్శించగానే కాలు కుంటితనం కన్నా మనసులో గల కుంటి భావాలను తొలగించమని ప్రార్థిస్తాడు. దాసగణు గంగా స్నానం గురించి తెలుసుకుందాం. అది 1905వ సంవత్సరం శివరాత్రి నాడు దాసగణు దగ్గరలో గల గోదావరి తీరానికి వెళ్ళి స్నానం చేయాలని నిర్ణయించుకుని బాబాను అనుమతి కోరగా ఆయన, నీవు అంత దూరం పోనేలా, నా పాదముల చెంత గంగ లేదా అని వారిస్తాడు. బాబా సాక్షాత్తు శివస్వరూపుడని, గంగాదేవి వారిని ఆశ్రయించి ఉంటుందని కూడా గణువుకు తెలుసు. అయినా నదిలో స్నానం చేసినట్లుగా అవుతుందా అని సందేహిస్తాడు. అతని మనోభావాన్ని గ్రహించిన బాబా తన పాదాల చెంత దోసిలి పట్టమని దాసగణు దోసిలి నిండా తన పాదాల బ్రొటనవేళ్ల నుండి పవిత్ర గంగాజలాన్ని సన్నటి దారగా రప్పిస్తారు. అప్పుడు అతని ఆనందానికి అంతులేక ఆ జలాన్ని శిరస్సుపై చల్లుకొని గంగా స్నానం చేసిన సంతృప్తిని పొందుతాడు దాసగణు. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి సమీపము గల ఒక తపోవనంలో మహామహిమాన్వితుడైన సిద్ధపురుషుడగు వాసుదేవానంద యోగేంద్రుడు ఉండేవారు. ఈయన దర్శనముకు వేల కొలది భక్తులు వెళ్తూ ఉండేవారు. నాందేడ్ నివాసి అయిన దాసగణు మరి నలుగురితో కలిసి వీరి దగ్గరకు వెళ్తాడు. అప్పుడు ఆ యోగేంద్రుడు షిరిడీ పేరు, సాయిబాబా పేరు వినగానే పులకాంకితుడై ధ్యాన నిమగ్నుడై, బిడ్డలారా, షిరిడీ యందు నా పెద్ద అన్న గలడు కదా, ఆ మహాత్ముని దర్శింపక నన్నేలా చూడవచ్చితిరి. సాయినాథుడు ముసల్మానుడని ప్రజలు అనుకున్నచున్నా వారు నాకు అగ్రజులు. నా నమస్కారములతో ఈ నారికేళమును వారికి సమర్పించుడు అని కొబ్బరికాయను ఇస్తారు. వారు తిరిగి నాందేడ్ చేరి 15 రోజుల తర్వాత షిరిడీకి ప్రయాణమై మన్మాడు చేరిన తర్వాత కోపర్గామం వైపు పోవు రైలు ఆలస్యమగుటచే ప్రక్కనే గల వాగు దగ్గరకు చేరి వారి దగ్గర గల వేయించిన అటుకుల్లో కారం ఎక్కువగా ఉండటచే వాసుదేవానంద సరస్వతి ఇచ్చిన కొబ్బరికాయను కొట్టుకొని కొబ్బరిని తురిమి అటుకుల్లో కలిపి తింటారు. పూర్తిగా తిన్న తర్వాత ఆ కాయను బాబా కొరకు తెచ్చారని గుర్తుకు వస్తుంది.
షిరిడికి చేరగానే బాబా గణువును పిలిచి ప్రేమతో, నా తమ్ముడిచ్చిన నారికేళమేది అని అడుగుతారు. ఆశ్చర్యాన్ని పొందిన దాసగణు జరిగిన పొరపాటును చెప్పి క్షమించమని ప్రార్థిస్తూ ఇంకో కొబ్బరికాయను తెచ్చి ఇవ్వడానికి లేవబోతూ ఉండగా సాయి వారించి, బిడ్డా పోవలదు, నీవు తెచ్చే నారికేళం నా సోదరుడు ఇచ్చిన దానితో సరితూగగలదా? కానిమ్ము, మీరు నా బిడ్డలే కదా, నా ధనమంతా మీదే, మీపై నాకు ఎలాంటి కోపము లేదంటూ ఆశీర్వదిస్తారు. షిరిడీలో ఉర్సు, శ్రీరామనవమి ఉత్సవములు. 1897లో మొదటిసారి శ్రీరామనవమి నాడు ఉర్సు ఉత్సవము షిరిడీలో ప్రారంభించబడింది. ఈ ఉత్సవంతో పాటుగా మహమ్మదీయుల చందనపు ఉత్సవం కూడా ప్రారంభించబడింది. కొరాహా అను ఊరిలో గల బాబా యొక్క ముస్లిం భక్తుడు అమీర్ షక్కర్ అన్నతడు ఈ చందనపు ఉత్సవం చేయించేవాడు. పెద్ద పళ్ళెంలో మంచి గంధం పొడిని నింపి అగరబత్తుల ధూపములతో మేళ తాళములతో ఊరేగించుకుని వచ్చి ద్వారకామాయి గోడలపై ఆ గంధమును చేతులతో అద్దుతారు. ఈ చందనోత్సవముతో పాటే శ్రీరామనవమి ఉత్సవంలో పెద్ద జరీ అంచుగల పట్టుబట్టలతో నిర్మించబడిన రెండు జెండాలను ఊరేగింపులో తీసుకుని వచ్చి మసీదుకు ఇరుప్రక్కలా ప్రతిష్ఠించేవారు. అలా ప్రారంభమైన ఆ ఉత్సవము 1912లో శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ యొక్క ప్రేరణతో సంపూర్ణ శ్రీరామనవమి ఉత్సవముగా రూపుదిద్దుకున్నది. హరికథాగానాలు, ఊయల కట్టుట, గులాల పొడి చల్లుట కొంటుగా మొదలైన కార్యక్రమాలు జరిగేవి. మరుసటి రోజు ఉట్టి కొట్టుట కూడా ఉండేది. సూదంటు రాయి వలె బాబా ప్రతి మనిషిని ఆకర్షిస్తూ ఆశీర్వదిస్తూ సాయిరాముని వలె భక్తుల వద్ద కదులుతూ ఉంటే ఆనాటి శ్రీరాముడే ఈ రూపంలో మళ్ళీ భూమిపై ధర్మస్థాపన కొరకు అవతారంగా వెలసాడా అన్నట్లుగా ఉండేదట. గులాల పొడి కళ్ళల్లో పడినప్పుడు బాబా బిగ్గరగా కోపంతో అరిచేవాడు. ఆ కోపపు అరుపులు మానవజాతిని ఆవరించి ఉన్న దుష్ట రావణ స్వభావాలపై కానీ వేరు కాదు. ఆ తర్వాత గోపాలరావు గుండు మసీదును మరమ్మతులు చేయించి ద్వారకామాయిలో బండరాలను వేయించాలని నిర్ణయించెను. కానీ బాబా ఆ రాళ్లను గ్రామంలో హిందూ దేవాలయ మరమ్మతుల కోసం ఇప్పించారు. ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేయు భక్తులకు దాసగణుకు బోధించినట్లుగా జ్ఞాన రహస్యాలను కరతలామలకం చేయమని, అలాంటి వారి హృదయాల్లో సాయి స్థిరనివాసి అయి ఉండాలని, వారి గృహాలు సాయి నిలయాలుగా మారాలని కోరుతూ ఈ అధ్యాయాన్ని ముగిద్దాం. రేపటి అధ్యాయంలో బాబా అందించిన బ్రహ్మజ్ఞానమును తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దుఃఖనాశక సాయి.